ఉచిత బస్సు సక్సెస్ అయిందా లేదా, ఉచిత బస్సుతో తెలుగుదేశం పార్టీకి అనుకున్న మైలేజ్ వచ్చిందా లేదా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. వాస్తవానికి ఆగస్టు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం అమలు చేశారు. వాస్తవానికి అప్పటికే తెలంగాణ, కర్ణాటకలో ఈ బస్సు పథకం అయితే కొనసాగుతుంది. అక్కడ తీవ్ర అధ్యయనాలు చేసిన తర్వాత ఇక్కడ ఈ పథకం అమలు చేశారు. అయితే అక్కడికి ఇక్కడికి చిన్న డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ చాలా కండిషన్స్ ఉన్నాయి, అక్కడ ఎలాంటి కండిషన్స్ లేవు. అన్ని బస్సుల్లోనూ ఉచిత ప్రయాణం అక్కడ. ఇక్కడ మాత్రం కొన్ని బస్సులకే, మొత్తం దాదాపుగా ఒక 5 సర్వీసుల్లో మాత్రమే, 5 బస్సు సర్వీసుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి. అయితే పక్క రాష్ట్రాల్లో మాత్రం అన్ని సర్వీసులు అక్కడ ఎలాంటి కండిషన్స్ అప్లై కాదనమాట అక్కడ. అదే అక్కడికి ఇక్కడికి తేడా. అంటే ఇక్కడ ఏపీలో వాస్తవానికి ఉచిత బస్సు మహిళలకి చాలా మేలు జరుగుతుంది, సక్సెస్ అయ్యింది అనేది. కానీ పొలిటికల్గా ఎంత మైలేజ్ వచ్చింది అనేది ఇక్కడ కీలకం. కాకపోతే అక్కడ కంపేర్ చేసుకున్నప్పుడు అక్కడికి ఇక్కడికి అది ఎలా అంటే 2023లో కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలిచింది కాంగ్రెస్ పార్టీ. 2024 మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఆ రెండు రాష్ట్రాల్లోనూ కూడా పెద్దగా సీట్లలో అయితే గెలవలేదు. ఎందుకు అంటే మహిళా లోకానికి ఎంతో మేలు చేశామని చెప్పుకున్న రాష్ట్రమంతా ఫ్రీగా బస్సుల్లో తిప్పినా సరే ఈ పథకం ద్వారా అయితే ఓట్లు రాలలేదు అనేది ఆ రెండు రాష్ట్రాల్లో నిరూపితమైంది అనేది విశ్లేషకులు చెబుతున్నమాట. ఇక్కడ కీలకమైన అంశం అయితే అంటే ఒక రకంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయోజనం అనేది ఎంతవరకు వాళ్ళకి సౌలభ్యం కలిగించింది, ఓట్లు తెచ్చింది అనేది పక్కన పెడితే, ఆటో కార్మికులకు ఎక్కువ నష్టం చెందింది, వాళ్ళు ఆగ్రహం చెందారు, దాంతో వాళ్ళందరూ కాంగ్రెస్కి దూరం అయ్యారు అనేది ఆ రెండు రాష్ట్రాల్లో నిరూపితమైందట. ఈ పథకం అమలుతో మగవారు కూడా తమకి బస్సుల్లో సీట్లు లేవు అని ఇబ్బంది పడ్డ పరిస్థితి. సమాజంలో ఒక వర్గాన్ని ఎత్తి మరో వర్గాన్ని పక్కన పెడితే వచ్చే పర్యవసానాలు ఈ పథకం వల్ల ఆ రెండు ప్రభుత్వాలు చూశాయి. నేను చెప్పేది అక్కడ రాష్ట్రం గురించి, ఇక్కడ కాదు, చూశాయి. అంతేకాదు ఖజానాకు పెద్ద చిల్లు కూడా పడింది, చేయాల్సిన ఇతర కార్యక్రమాలు కూడా ఆగిపోయినాయి అనేది దీంతో ఆ వర్గాల్లో అసహనం పెరుగుతుంది అనేది మరో విషయం. అయితే ఇక్కడ ఏంటి అంటే ఆటో కార్మికులకు సంబంధించి 20,000 ఇవ్వడానికి సిద్ధమవుతోంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇంకా అధికారికంగా ప్రకటన రాలేదు. కాకపోతే బాబు గారి సంగతి తెలుసు కదా, ఏది ఇమీడియట్గా అమలు చేయరు. కొన్ని రోజులు దాని మీద అధ్యయనాలు చేసి, రివ్యూలు చేసి, ప్రజలను కూడా ఆశ పెట్టి ఆశించి మురిపించి అప్పుడు, ఎందుకంటే ఆకలి వేసేవాడికి అన్నం పెట్టాలి అనేది బాబు గారి నిర్ణయం. కడుపు నిండిన వాడికి అన్నం పెడితే దాని వాల్యూ తెలియదు. అలాగే పథకాల కోసం ఎదురు చూసి చూపించి చూపించి అప్పుడు ఇస్తే దాని వాల్యూ వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు అడగకుండానే ఇచ్చేస్తే దాని వాల్యూ తెలియదు అనేది. సో అది ఆ రేషియోలో కాస్తంత ఆలస్యం అవ్వచ్చు. కానీ అక్కడ జరిగిన మిస్టేక్, అక్కడ జరిగిన తప్పు ఇక్కడ రిపీట్ కాకుండా చూసుకోవడంలో అయితే ఎంతవరకు సక్సెస్ అవుతారు అనేది చూడాలి.